పాల్గొంటున్నారు. ఫిబ్రవరి పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు ధర్నా ప్రద సమ్మె నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ సమ్మెలో మొత్తం కార్మికులు పాల్గొనాలని ప్రెస్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. ఈరోజు ఈ లేబర్ కోడ్ల ఉద్దేశం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఈ లేబర్ కోడ్స్ని తీసుకొస్తున్నారు. దీనివల్ల కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరుగుద్ది. పని గంటలు రద్దయిపోతాయి, వేతన ఒప్పందాలు రద్దయిపోతాయి, కార్మిక సంఘాల ఉనికి కనుమరుగైపోద్ది. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ పేరుతోటి పర్మనెంట్ ఉద్యోగులు అనే వాళ్ళని తొలగిస్తారు, ఉంచరు. ఇక రాబోయే కాలంలో పర్మనెంట్ ఉద్యోగం అనేది ఉండదు. వేతన ఒప్పందాలు, ఇతర సమస్యల పరిష్కారం కోసం జరిగే చర్చలు ఉండవు. ఇవన్నీ తీవ్రమైన నష్టాలు. ఇన్ని నష్టాలు చేసే కార్మిక కోడ్స్ ఫోర్ నాలుగు కోడ్స్ని ఎందుకు ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది అని అంటే, బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ మేనేజ్మెంట్ల కోసం ఈ లేబర్ కోడ్స్ని తీసుకొస్తూ ఉన్నారు. అందుకనే మేము తీవ్రంగా కార్మిక సంఘాలు ఇవాళ బీఆర్టీయూ కానీ, సిఐటియు కానీ, ఏఐటీసీ కానీ, ఐఎన్టీయూసీ కానీ, ఐఎఫ్టియు కానీ, ఇంకా అనేక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్ దేశవ్యాప్తంగా ఈ నాలుగు లేబర్ కోడ్స్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రెస్ ద్వారా నేను మొత్తం తెలంగాణలో ఉన్న, ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉన్న కార్మిక ఉద్యోగ వర్గాలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఫిబ్రవరి పన్నెండవ